కొత్తగూడెం రైల్వే స్టేషన్ ప్లాట్ఫాంపై బాంబు కలకలం. అడవి జంతువులను వేటాడడానికి తయారుచేసిన నాటుబాంబును కొరికిన కుక్కమృతి. Kothagudem three town police station పరిధిలోని రైల్వే ట్రాక్ పై ఉల్లిగడ్డ ఆకారంలోని నాటుబాంబును కొరికి ఒక కుక్క మృతి చెందడం జరిగిందని జిల్లా ఎస్పీ రోహిత్ రాజు తెలిపారు. రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లోని చెత్తపడేసే ప్రదేశం నుండి ఒక కుక్క తినే పదార్థంలా భావించి అడవి జంతువులను వేటాడటానికి తయారుచేసిన నాటుబాంబును రైల్వే ట్రాక్ మీదకు తీసుకువచ్చి కొరకడంతో అది ప్రేలి కుక్క అక్కడికక్కడే మృతి చెందడం జరిగిందని ఎస్పీ వివరించారు. నాటు బాంబులను చెత్తలో పడేసిన వ్యక్తుల గురించి పోలీసులు విచారణ చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ ఘటనలో మరేవిధమైన కోణం లేదని ఎస్పీ నిర్ధారించారు. ప్రజలు ఎవరూ భయపడాల్సిన పనిలేదు అని ఎస్పీ అన్నారు.
అలాంటియే కానీ అది కాదు. అదైతే అంత ఇదిగా.
Number two. Gold loan విషయంలో చాలా మంది చాలా ఆప్షన్స్ చెప్పారు. కానీ అందులో రెండు విషయాలు ముఖ్యం. అతి తక్కువైన ఇంట్రెస్ట్ రేట్.
కానీ కింద అడిగేసిన చూడండి, పట్టల కింద ఉంటాయి, ఇరికినాయి అనుకో. ఏమో లాస్ట్కి వాళ్ళ.
ఏ, అట్లా తీయకు నాన్న. అమ్- నువ్వు అదేం చేయకు. అది వన్ మీటర్ బ్లాస్ట్ అవుతుంది అది.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్, ఇది చూడండి.
రైలు నంబర్ ఆరు ఏడు రెండు ఒకటి ఐదు విజయవాడ భద్రాచలం రోడ్ ప్యాసింజర్.
రాషన్ खुशहाल जीवन।
జనరల్ మరియు సీజన్ టికెట్ ప్రయాణికులు రిజర్వ్.
చాలా మంది చాలా ఆప్షన్స్ చెప్పారు. కానీ అందులో రెండు విషయాలు ముఖ్యం. అతి తక్కువైన ఇంట్రెస్ట్ రేట్, గరిష్ట రుణం మొత్తం. అది కదా కావాలి.
అందుకున్న ఒకే option Muthoot mini. Muthoot mini gold loan, అతి తక్కువైన ఇంట్రెస్ట్ కి గరిష్ట మొత్తం.
మళ్ళీ చేస్తా ఆగు, మళ్ళీ చేస్తా ఆగు, మళ్ళీ చేస్తా ఆగు.
వేశావుగా ఓ అంబికారూపమా. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ బత్తి.
దయచేసి ప్రయాణికులు ప్లాట్ఫామ్ పై అమర్చబడిన ఉమ్మి తొట్లను ఉపయోగించ ప్రార్థన.